వీరాబాయి నేను అన్న ముగ్గురం చికెన్ తినుడు బంద్ చేసినాం, ఎందుకంటే హీరోయిన్ సరిపోతుందో లేదని, హీరోయిన్ సరిపోతుందో లేదని.
అయ్యో నేను కూడా.
ఏ హాయ్ ఫ్రెండ్స్, వెల్కమ్ బ్యాక్ Jeevan Battu vlogs. అందరు బాగున్నారా? మేమైతే సూపర్. ఈ రోజు వచ్చేసి షూటింగ్ ఎక్కడంటే కాజీపూర్ వచ్చినాం అన్నమాట, దుబ్బాక్ సైడ్ భూంపల్లి దగ్గర. చాలా ఏళ్ళ తర్వాత సాయి ఇలా మళ్ళా షూట్ పెట్టుకున్నాడు. సాయి లాస్య టీవీ సాయి అన్నమాట, సింగర్ కమ్ రైటర్. ఇంకా సాయి అంత బాయనా?
వెనుక పెద్ద మనిషి వచ్చి నాకు
ఓ మా పెద్ద దిక్కు అన్నట్టు. ఇంట్లో తండ్రి క్యారెక్టర్ భూమాగౌడు. ఇంకా సాయి
డైరెక్టర్ నరేష్
మా director Naresh. Hi Naresh director.
Hi, అంత బాగే.
అంత బాగానా? చాలా ఏళ్ళ తర్వాత మళ్ళా షూట్ అన్నమాట ఈ ఊర్లో. అప్పుడెప్పుడో చేసినాము.
హీరో
మన హీరో వచ్చేసి ప్రవీణ్. ప్రవీణ్ చాలామందికి గుర్తే కానీ బాగా వెనకట్ల ఫేమస్ అయిపోయిండు. ఈ మధ్యన గ్యాప్ ఎక్కువ వచ్చింది. అట్లా
ఏం చేద్దాం, అట్లుంది పరిస్థితి, అట్లుంది.
అట్లున్నది పరిస్థితి.
ప్రవీణ్ బావమరిది క్యారెక్టర్, న్యూ యాక్టర్, అప్కమింగ్ యాక్టర్.
కొత్త యాక్టరు ఈ హీరోకి బొమ్మరిది. ఈయన బాగా చెక్ చేస్తుండు. ఏందో సెకండ్ డైరెక్టర్, కో డైరెక్టర్ ఏ నువ్వు?
ఇప్పుడే బయలుదేరు.
ఓ వచ్చింది వచ్చింది వచ్చింది, ఓయమ్మో మళ్ళీ అటే పోతుంది.
నీ కైకిలడ లే.
గీమె గుర్తున్నది వాళ్ళకైనా? ఈమెనే ఆమె వాళ్ళు ఉండే
రండి రండి పోదాం రండి.
కీర్తన.
వస్తాను కదా మీరు కూడా.
కీర్తననైతే ఒకప్పుడు ఊపు ఊపింది. ఇక మధ్యలో గ్యాప్ వచ్చిన తర్వాత మళ్ళా ఇప్పుడు ఎంట్రీ ఇచ్చింది. అంటే ఎప్పుడో ఎంట్రీ ఇచ్చింది, మధ్య మధ్యలో చాలా చేసింది. ఇంకా మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఒకసారి దుమ్ము లేకపోతుంది అన్నమాట.
మీ కాంబినేషన్లో ఆఫ్టర్ లాంగ్ టైం మన ఇద్దరు కాంబినేషన్.
మళ్ళీ ఒకసారి మా కాంబినేషన్ చాలా లాంగ్ టైం, చాలా ఎండ్ అయిపోయింది. మధ్యలో ఒకనాడు చేసినాం మనం, గుర్తుందా నీకు? ఏంది ఎవరిదో సాంగ్
భవ్య ట్యూన్స్.
బాబీ అటు ఉందా అట్లా. ఈమె
ఇక మా చెల్లె ఈ పాటలో కూడా సిస్టర్ క్యారెక్టర్, అప్కమింగ్ యాక్టర్,
మీ చెల్లె. ఓ ఓకే.
మందుల పాట హీరోయిన్,
అయ్యో గీమె ఎవ్వరు తెలియదు కానీ ఇలా పరిచయం చేస్తున్నా.
మందుల పాట హీరోయిన్,
మందలపాట హీరోయిన్,
అప్పుడు హీరోయిన్ అయితే ఇప్పుడు అమ్మని చేసి
అప్పట్లో హీరోయిన్, ఇప్పుడు అమ్మ.
అప్పట్లో హీరోయిన్, ఇప్పుడు హీరో, ఇప్పుడు అమ్మ.
3 సంవత్సరాలకే. కానీ హస్బెండ్ అయితే మారలేదు, సేమ్ జోడి.
అప్పట్లో హీరోయిన్ ఇప్పుడు అమ్మ.
హస్బెండ్ మారలేదు.
మా ఇద్దరిని ముసలోళ్ళని అంటే వాళ్ళని కవర్ చేసుకోవడానికి మమ్మల్ని ముసలోళ్ళని చేసిర్రు, ఇది గుర్తించండి.
ఆహా ఓకే
కానీ నవీన ఇంకా స్వీట్ 16 అంట.
అవును
ఏమన్నా ఓవర్ అయిందా? ఓవర్
ఓకే ఓకే.
కదా జీవనన్న, I'm always sweet 16
పోతాడు ఎట్లయినా డల్ అవుతుంది.
అవునవును, అప్పటికన్నా ఇప్పుడు గ్లామర్ ఎక్కువ పెంచింది.
కదా ఫ్రెండ్స్.
గ్లామర్ డోస్ పెంచిన నవీన.
అంతా మీ ఆశీర్వాదం,
కానీ హైట్ మాత్రం అంతే ఉంది.
అది అంతే తగ్గది.
కొబ్బరికాయ కొట్టనీకి వచ్చిందా స్కూల్ నుంచి?
కింద ఇట్లా పట్టుకున్నాను,
అటు నీళ్ళు పడనీయకు.
కొట్టు కింద కొట్టు.
అట్లా కొట్టు.
మంచిగా పట్టుకో,
అది తీయలేరు సరిగ్గా. అది కొట్టు.
కెమెరా మీద పోయకు.
గట్టి కొట్టు,
ఎలా అయినట్టే ఇక.
గట్టిగా.
నీ చేతి పట్టు, నీ చేతి పట్టు. సాయి నువ్వు కొట్టుగా అయిపోయింది.
కొట్టిగా నువ్వు కొట్టు. బస్ అంతే.
మూత పెట్టమని చెప్పిన పెట్టాలి. సూపర్.
రైట్
రండి రండి, కొట్టండి
కొట్టు రా రా నాడు. అరే నాడు.
కొట్టు. ప్రొడ్యూసర్ ఏంది కొట్ట.
ఊరి మీద ఊరు పడ్డ నీరు నీకే.
రైట్ అరే గ్లాస్ పెట్టిన అయిపోలే ఇలాగ.
వాటర్ అట్లనే ఉన్నాయి.
తర్వాత చెప్తే ముందుగా చెప్పాలి కానీ.
భువన
మళ్ళీ ఎక్కువ వచ్చినాయని ఆలోచన వచ్చింది.
భువన ఇట్రా అలవాటుగా
తీర్థం
బూరు సరిగా తీయక
జీవనన్న కోసమే కెమెరా
చూసినట్లుండే అటు ఇటు
ఎగిరిపోతున్నాయి ఎక్కడ ఎక్కడ.
అల్క అల్కా పట్టుకోవాలి కొబ్బరి.
అదే రాజు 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 అన్న జర ఏమనుకోకుండా నేను దించేస్తావా?
ఇక పోయాక అయిపోయినాయి, కలిసి అయిపోయినాయి. లాస్య ఈ మీదే ఛానల్, లాస్య టీవీ.
లాస్ట్ టీవీ మీద లాస్ట్ శ్రీ బ్యాంగిల్ స్టోర్ అండ్ last Shri బట్టల దుకాణం కూడా మీద. చలో ఓకే రైట్, అది తీసేసుకో.
కెమెరామెన్కి.
అంతే అంతే.
చెల్లె
All the best, all the best, all the best Jeevan అన్న. నేను వచ్చేసిన, నేను వచ్చేసిన, నేను వచ్చేసిన.
Thank you అన్న, thank you అన్న, thank you అన్న.
చెల్లె, ఆల్ the best రా.
ఇక్కడ ఆడపడుచు కూర్చుంటారు, కవర్ కావాలి పైకి ఆడపడుచు అట్లా కూర్చుంటే అటు నుంచి ఇటు కవర్ కావాలా. మామూలుగా మొబైల్ చూసుకుంటా ఉంటా, సీరియస్గా ఈ అమ్మాయి లుక్ ఇస్తూ ఉంటారు, ఈ అమ్మాయి లుక్ కవర్ కావాలి, ఆమె తిట్టేది కవర్ కావాలి.
కింద పడుతుంది మరి అన్నం.
అందుకని ఫ్రీ హ్యాండ్ ఉంటుంది అక్కడ. దానిపైన అది బౌల్ మీద పెడుతుంది. ఒకటికి రెండు సార్లు తీసుకున్నా సరే ఫస్ట్ ఏంటంటే ఇప్పుడు ఇట్లా ఉందనుకో, ఇట్లా నూకేయాలి, ఇట్లా నూకేయాలి, ఇట్లా జరుగుతలేదు.
9 గంటలకు కావాల్సిన షూటు జీవన్ వల్ల అబ్బా! కావాలని ఇది ఒక కక్ష తీర్చుకుంటుండండి.
చలో చలో నడవండి నడవండి ఒకసారి నడవండి. కోడలటు పోయినప్పుడు ఆమె చూస్తూ మాట్లాడు,
షూట్ కష్టాలు చూడండి.
నవ్వకురి కానీ నవ్వకండి, లోక నవ్వదమ్మా. Ready action. First లేకమ్మా కీర్తన. Ready action.
ఇట్లేనా చేసేది?
ఇట్లా చెయ్యి, ఇట్లా నువ్వు ఇట్లే నాని.
తిట్టు, నవ్వకు, తిట్టు పళ్ళు.
Ready, camera Action.
rolling.
మాట్లాడు. యాక్షన్.
చూసినావా, దీనికి పని రాదా ఏం రాదు, చూసుకొని నడవరాదా నీకు? ఎన్నిసార్లు చెప్తారే? చూసినావా అక్క దీని పనితనం? నేను చెప్పలే ఏం రాదని.
ఇంకొక మెల్ల ఇంకొక.
ఆడ కూర్చో. యాక్షన్. భూమన్న లేవాలి.
కాడి.
ఓకే, లేదా ఇప్పుడు మళ్ళా అది తీసుకో. ఇట్రా ఇట్రా.
నేను అడిపోతాను.
అయ్యో బిడ్డ, అయ్యో కట్ట మంచి బిడ్డ అనమాట. అలా
ఒక్క నిమిషం.
ఓకే, అటు జీవన్, అటు సైడ్. నవీన వీళ్ళకి ఎంట్రీ ఇస్తుంది. ఏమైందని హా అన్నట్టు, ఏమైంది అన్నట్టు స్పీడ్గా.
ఏమైందట్రా?
వస్తున్నా. Okay, right. ఇగో.
ఇగో అక్క, ఇగో తోముడు అందులే. నువ్వు అడుగు వాళ్ళు. ఇదే పెట్టుకో. జగ్గే ఆ జగ్గి అమ్మ. ఇగో వీటిని కడుక్కుంటా పాడు.
లాస్ట్ అట్ట చూడు, అరడ పెడుతుంది.
నువ్వు ఇటు పెడితే వాళ్ళు తోమేది కనబడదు.
రెడీ.
ఇగో కొంచెం పని చేస్తున్నా నేను ఉండు. కొంచెం ఇగో అటు.
Ready, moment. Ready, 1 2.
పెద్ద మనుషులు వీళ్ళంతా పెద్ద మనుషులు. చాలా చాలా.
భూమన్న ఇప్పుడు షార్ట్స్ తీసుకో.
ఏంటి?
పెద్ద మనుషులు పొద్దు తిరుగుడు పువ్వు వలె పెద్ద మనుషులు మారేటట్టు అని ఒక బిల్డప్ షాట్ తీసుకోవాలి.
పెద్ద మనుషులు మారేటట్టు. ఫ్రెండ్స్, తినే టైం అయింది, అందరం వచ్చినాము. వీరాబాయ్ నేను, ఇగో వీరాబాయ్ నేను అన్న ముగ్గురం చికెన్ తినుడు బంద్ చేసినాం. ఎందుకంటే హీరోయిన్ సరిపోతుందో లేదని.
అయ్యో, నేను కూడా, నేను కూడా, నేను కూడా.
ఈమె దాచిపెట్టుకొని నేను కూడా అనుకుంటుంది.
రోజులు ఎవరు
వీరన్న.
జీవన్.
ఏ మా వాళ్ళు వేరే ఉన్నారు అసలు. అరే అసలు లేరా?
ఈడ ఉన్నోళ్ళు ఎవరు లేరు తీయన్నా.
రా వాళ్ళ కోసం అనేది తీసుడు అది.
అసంటి వాళ్ళ కోసమే. నువ్వు వీళ్ళ దగ్గరకు ఎట్లా అంటావు? నార్మల్గా ఇప్పుడు పోయి నమస్తే అన్న అని చెప్పేసి నన్ను మాట్లాడుకో, నార్మల్గా మాట్లాడు. చూడ, కెమెరా చూడకుండా పో.
ఏ చూసా నీకు చెప్పిన.
పో.
ఏం చేస్తారు?
నవ్వద్దు,
నవ్వుతలే. ఏం చేస్తారు?
నాది కూడా పంచాయతీ ఉన్నది అన్నట్టు మాట్లాడు.
పంచాయతీ ఉంది.
ఓకే, ఇక నాది లేదా అని
ఇప్పుడే లంచ్ అయిపోయింది. వీడియో తీయమంటే బద్దకం చూపిస్తుండు.
హీరో దగ్గర బాలరాజు దగ్గరకు
ఎందుకు తిన్నావు అంతగానో?
రెడీ
చిన్న తట్టెడు తిన్నాడు
మాట్లాడు నువ్వు, నేను చెప్తా, నేను వాళ్ళకి చెప్తా.
చికెన్ తోటి.
నమస్తే అని దగ్గరికి పోయి షేక్ హ్యాండ్ ఇచ్చి మాట్లాడు.
చికెన్
Ready, camera
ready రోలింగ్
తోటి తిన్నాడు.
action.
నమస్తే. ఏం తమ్మి ఇట్లా వచ్చినావు? పంచాయతా?
ఓకే, నేను లేనారా మాట్లాడు.
వీళ్ళు చూడు, షర్ట్ కింద కోతులు ఎట్లా కూర్చున్నారు తెల్ల బట్టలు వేసుకొని.
రెడీ, camera Action.
ready rolling.
దగ్గర దాకా పో.
ఈ కోతులకి ఈ కోతి పోతుండు.
నమస్తే తమ్మి. ఏం తమ్మి ఇట్లా వచ్చినావు? పంచాయతీ ఉంటే నేను లేనా తమ్మి?
ఆగో చిన్న
నేనున్నది, నువ్వు ఏం బాధపడకు.
జబ్బ మీద చెయ్యి, కొంచెం ముందట్టుకో, ముందట్టుకో.
కోతి, చిన్న కోతి ఏమో మాట్లాడుతుంది.
వీని జబ్బ మీద చెయ్యి, నేను మాట్లాడతా పో అని మాట్లాడు.
అందడుగా.
పంచాయతా నేను లేనా తమ్మి?
అత్తది ఉండండి.
నువ్వేం బాధపడకు, నేనున్నది, సరేనా?
ఎంతసేపు అయితే కట్టుకోవడానికి
Okay right.
కాదు మరి. జీవన్ అట్లా ఇంట్లోకించి తీసుకొచ్చాను.
ఓకే ఓకే,
కీర్తన గిట్ గిట్ ఇటు సైడ్ రండి, రాజు నిలబడదు. నువ్వు కీర్తన, నువ్వు ఇంట్లోకు, నువ్వు ఇంట్లోకించి వస్తున్నావు అన్నట్టు.
ఇంటికి రావాలి డబ్బాలు.
ఇదిగో మీరు ఇట్లా నిలబడరు, ఇటు సైడ్ రండి. జరుగు, అటు జరుగు.
మళ్ళీ పెట్టినా.
నువ్వు గిట్ల నిలబడు.
నాకు జాగొచ్చారు మొత్తం మీరే అలుముకున్నారా?
ఏ నీకు జాగ్రత్త కీర్తన బాయ్ కీర్తన.
కారంతా మీరే అలుముకున్నారు. ఆగు, నేను పాలు తీసుకుని వస్తున్నా.
అక్కడ చాలా ఫీల్ అయిపోతున్నాను.
ఎందుకు?
వీడియో నా.
అయ్యా.